హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, కర్మఫలం క్షణం ఆలస్యం చేయకు, చేస్తే నీ కర్మే ఒక్క నిమిషం విని చూడు, ఊహించని శుభవార్త వింటావు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే బాబాగారు మనకి అందించాలని అనుకుంటున్నారు. మరి బాబాగారు అందించే ఆ సందేశం ఏంటో స్వయంగా మనం ఇప్పుడు బాబాగారి మాటల్లో తెలుసుకుందాం. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో, ఇష్టం ఉంటుందో, ఈ సందేశం మాకు ఉపయోగపడుతుంది అని చెప్పి మీరు నమ్ముతారో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తల్లి, నువ్వు పడుతున్న సమస్యలన్నిటికీ కూడా, నీవు పాడుతున్న బాధలన్నిటికీ కూడా నీ యొక్క కర్మఫలం అనేది కారణం అంటే నమ్ముతావా? అయితే నీ యొక్క కర్మఫలాన్ని నువ్వు ఎలా తప్పించుకోవాలి? చేసిన చెడు కర్మలన్నిటివి నీ నుంచి ఎలా దూరం అవుతాయి? నీకు అదృష్ట యోగం కలగాలి అంటే నువ్వు ఏ పనులు చేయాలి? నీ జీవితం చక్కబడాలి అంటే ఎటువంటి మార్పు నీలో రావాలి? నీ యొక్క అదృష్టం దురదృష్టం అనేది ఎంతవరకు ఉంది? ఇదంతా కూడా నీకు తెలియాలి అంటే గనక ఈ చిన్న కథ నువ్వైతే జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి బాబాగారైతే మనకు స్వయంగా ఒక కథను వినిపించాలి అనుకుంటున్నారండి. ఒక అందమైన గ్రామం. ఆ అందమైన గ్రామంలో ఒక చక్కటి ఆశ్రమం. ఆశ్రమంలో చాలా పెద్ద వయసులో ఉన్న గురువు గారు, ఆ గురువు గారికి ఇష్టమైన ప్రియ శిష్యుడు నివసిస్తూ ఉన్నాడు. గురువుగారికి ఇష్టమైన శిష్యుడు ఒక్కడే ఉన్నాడు. కానీ అక్కడ అనేక మంది శిష్యులు ఉన్నారు. ఈ శిష్యుడు ఎందుకు ఇంత ఇష్టమో కథ పూర్తయ్యేంత వరకు వింటే మీకు జాగ్రత్తగా వింటేనే అర్థమవుతుంది. అయితే ఈ గురువు గారు ఏదైనా సరే కానీ తన దివ్య దృష్టితో ముందుగానే తెలుసుకోగలరు. అంతేకాకుండా ఎవరు ఎప్పుడు చనిపోతారు అని కూడా గురువుగారు తన దివ్య దృష్టితో ముందుగా చెప్పగలరు. ఒకసారి గురువుగారు ధ్యానంలోకి వెళ్ళారు అంటే రెండు మూడు రోజుల వరకు ఆ ధ్యానం నుంచి బయటపడరు. అంటే అంత దీర్ఘంగా ధ్యానం చేస్తూ పరిపూర్ణమైన సంపాదించుకుంటూ ఉంటారు. అయితే ఆ గురువుగారు ధ్యానంలో కూర్చుంటారు. ధ్యానంలో కూర్చొని ఉండగా ఒక్కసారి ఉలిక్కిపడి లేచి తన ప్రియ శిష్యుని దగ్గరికి పిలుస్తాడు. అసలు అలా ఉలిక్కిపడి లేవడానికి కారణం ఏంటి అంటే, తనకు ఎంతో ఇష్టమైన ప్రియ శిష్యుడు కరెక్ట్గా ఈ రోజు నుంచి ఎనిమిదవ రోజు చనిపోతాడు అని చెప్పి తన దివ్య దృష్టితో ముందుగానే తెలుసుకున్నాడు. ఆ మాట ఆ దివ్య దృష్టితో అతను తెలుసుకున్న తర్వాత గురువుగారికి కాలు చెయ్యి ఆడలేదు. కళ్ళల్లో నీ నుంచి నీళ్లు పడాపడా అని చెప్పి కారిపోయాయి.
అయ్యో నా ప్రియ శిష్యుడు చనిపోతున్నాడే, ఇంత చిన్న వయసులో నా శిష్యునికి ఎంతకింత శిక్ష పడిందే అని చెప్పి ఆలోచిస్తూ తన శిష్యుణ్ణి గట్టిగా పిలిచాడు. శిష్యుడు పరుగు పరుగున గురువుగారి దగ్గరికి వచ్చి, ఏంటి గురువుగారు, ఎందుకు ఇంత పెద్దగా నన్ను పిలిచారు, ఏమైంది గురువుగారు అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు నాయన, నీవు నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి సంతోషంగా ఏడు రోజులు గడిపిరా, కరెక్ట్గా ఎనిమిదవ రోజు మళ్ళీ మన యొక్క ఆశ్రమానికి తిరిగిరా అని చెప్పి చెప్తాడు. గురువుగారు చెప్పిన మాటలు శిష్యునికి ఏమీ అర్థం కాలేదు. ఉన్నట్టుండి నన్నెందుకు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళమంటున్నారు అని చెప్పి ప్రశ్నించాడు. అయితే ఏమీ లేదు నాయనా, నువ్వు ఈ ఆశ్రమానికి వచ్చి చాలా సంవత్సరాలు అయింది, ఒక్కసారైనా కానీ నీ తల్లిదండ్రులను కలవాలని నీకు అనిపించలేదా చెప్పు. నీకు అనిపించకపోయినా కానీ వారు నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఒక్కసారి వారినందరినీ కలిసిరా. అదే విధానంగా నీ చిన్ననాటి స్నేహితులను కూడా కలిసి ఈ ఏడు రోజులు కూడా ఏమీ ఆలోచించకుండా సంతోషంగా నీ ఊరి వాతావరణంతో గడిపిరా. అదే విధానంగా ఈ ఆశ్రమం దాటిన తర్వాత ఈ ఆశ్రమం గురించి కానీ నా గురించి కానీ ఎటువంటి ఆలోచన పెట్టుకోకుండా నీ యొక్క పూర్తి ప్రేమ బాధ్యతలన్నింటినీ నీ తల్లిదండ్రుల మీదే కురిపించి ఆనందంగా గడిపిరా అని చెప్పి చెప్తాడు. అయితే ఆ శిష్యుడు ఏమంటాడు అంటే గనక, గురువుగారు మీది పెద్ద వయసు అయిపోయింది, నేను మీ దగ్గర లేకుంటే మీ యొక్క మంచి చెడులను చూడడానికి ఈ ఆశ్రమంలో ఎవరు కూడా ముందుకు రారు, నేను మిమ్మల్ని వదిలేసి వెళ్తే ఎలా అని చెప్పి ప్రశ్నిస్తాడు. అప్పుడు గురువుగారు, అదిగో చెప్పానా, అవే పట్టించుకోవద్దు అని చెప్పాను, నేనే చెప్తున్నాను కదా వెళ్ళమని, నీకు ఎందుకు అంత బాధ అని చెప్పి కోపగించుకోగానే సరే గురువుగారు అని చెప్పి అతని యొక్క బట్టల్ని తీసుకొని శిష్యుడు తన యొక్క ఇంటికి బయలుదేరి వెళ్తాడనమాట. ఇక గురువుగారు చెప్పిన విధానంగానే క్షేమంగా తన ఇంటి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఆనందంగా తల్లిదండ్రులతో స్నేహితులతో గడుపుతాడు. ఏడవ రోజు రానే వచ్చింది. గురువుగారు ఆశ్రమంలో కూర్చొని అనుకుంటూ ఉంటాడు, ఈరోజు నా యొక్క శిష్యుని చివరి రోజు, రేపు నా శిష్యుడు చనిపోతాడు, కానీ నేను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక ఎనిమిదవ రోజు రానే వచ్చింది. శిష్యుడు చనిపోయే ఉంటాడు ఈ సమయానికల్లా అని చెప్పి గురువుగారు కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ ఉన్న సమయంలో గురువుగారు అని చెప్పి శిష్యుని యొక్క మాట అతనికి వినిపిస్తుంది. ఒక్కసారిగా అతను ఆనందంతో పైకి లేచి చూస్తాడు. ఎదురుగా తన శిష్యుడు కనిపిస్తాడు. ఇదేంటి, ఈ సమయానికి నా శిష్యుడు చనిపోయి ఉండాలి కదా, ఏంటి బ్రతికి ఆరోగ్యంగా నా దగ్గరికి తిరిగి వచ్చాడు ఇది ఎలా సాధ్యం అని చెప్పి మనసులో అనుకుని అతన్ని మాత్రం ఈ యొక్క విషయం గురించి ఏది కూడా అతనితో చర్చించకుండా, నాయనా వచ్చావా నువ్వు అని చెప్పి ఆనందంగా అతని దగ్గరికి వెళ్ళి గుండెలకు తనివి తీరా కూడా గురువుగారిని ఆ శిష్యుని హత్తుకుంటాడు. అయితే అయ్యా, ఈ ఏడు రోజులు నువ్వేం చేశావు, ఎక్కడెక్కడ ఉన్నావు, ఏ ఏ పనులు చేశావు అని చెప్పి గురువుగారు తెలుసుకుంటారు. అయితే గురువుగారు అడిగిన వెంటనే శిష్యుడు, గురువుగారు నేను ఆశ్రమం నుంచి బయలుదేరి వెళ్ళే సమయంలో ఒక పిల్ల కాలువ అనేది నాకు ఎదురుగా కనిపించింది. ఆ పిల్ల కాలువ ఎండిపోయి ఉంది. ఆ పిల్ల కాలువలో ఒక చీమల పుట్ట అనేది పెట్టి ఉంది. ఆ చీమల పుట్టలో కొన్ని లక్షల చీమలనేటివి ఉన్నాయి. కానీ హఠాత్తుగా ఆ పిల్ల కాలువలో నీరు ప్రవహించడం మొదలుపెట్టింది. కానీ ఆ నీటి ప్రవాహానికి ఆ చీమలన్నీ కూడా కొట్టుకుపోయి చనిపోయే ప్రమాదం ఉంది. కనుక వెంటనే ఆ యొక్క నీటి యొక్క దారిని నేను మళ్లించాను. ఆ నీరు ప్రవహించేటప్పుడు చీమల వైపుకు రాకుండా అక్కడ ఆనకట్ట వేసి ఆ పిల్ల కాలువ ప్రవహించే తీరు మరోవైపుకు మరచాను. దాని ద్వారా ఆ చీమలన్నింటినీ కూడా నేను రక్షించాను. అవన్నీ కూడా ప్రాణాలతో బయటపడ్డాయి అని చెప్పి చెప్తాడు. ఆహా, అయితే ఈ మాట వినగానే గురువుగారికి అంతా కూడా అర్థమైంది. ఆ లక్షల చీమల యొక్క ప్రాణాలని కాపాడినందుకు బదులుగా భగవంతుడు తనకి ఆయుష్ను ప్రసాదించాడు. అంటే తను చనిపోవాలి అని చెప్పి రాసి ఉన్నా కానీ అతను చేసిన మంచి పని వలన, చీమలకు పెట్టిన ప్రాణభిక్ష వల్ల అతను ఇంకా ప్రాణాలతో ఇంకా నా కళ్ళ ముందు ఆనందంగా ఉన్నాడు. ఇదంతా కూడా అతను చేసిన కర్మఫలం. కర్మఫలం అంటే మంచి చేస్తే తప్పకుండా వారికి మంచే జరుగుతుంది, చెడు చేస్తే తప్పకుండా వారికి చెడు ఏదో ఒక రూపంలో ఎదురొస్తూ ఉంటుంది అని చెప్పి గురువుగారు మనసులో అనుకొని శిష్యుని దీర్ఘాయుష్మాన్ భవ అని దీవిస్తాడనమాట. అయితే కథ ఇక్కడితో ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలనుకున్న అనుకున్న మాట ఏంటి అంటే గనక, తల్లి ఆలస్యం చెయ్యకు, చేస్తే అది నీ కర్మే అని చెప్పి ఎందుకన్నాను అంటే, బిడ్డ నువ్వు చేసిన మంచి పని ఏదైతే ఉందో ఆ పని చేయడానికి కొంచెం ఆలోచిస్తూ ఉన్నావు. అది నా వంతు ప్రయత్నంగా నేను చేస్తే సరిపోతుందా, అవతలి వాళ్ళ యొక్క మనసులో కూడా మంచి అనేది ఉండాలి కదా. ఏమాత్రం ఎప్పుడు నేనే మంచి మంచి అని ఆలోచిస్తూ ఉంటే చివరకు నేను పిచ్చిదానిలాగా మిగిలిపోడానా చెప్పి అని ప్రతిసారి కూడా నీ మనసులో అలజడి అనేది మొదలవుతూ ఉంది.
అయితే ఇప్పుడు ఈ కర్మఫలం అనేది ఆ శిష్యుడికి ఏ రకంగా ఉపయోగపడిందో నువ్వు చూసావు కదా బిడ్డ. నీవు చేసిన మంచి పని తప్పకుండా నీకు ఏదో ఒక రూపంలో నీకు మంచే జరిగేలాగా చూస్తుంది. ఒకరితో నీకు ఎటువంటి సంబంధం లేదు. నీ వంతు ప్రయత్నంగా నీవు మారాలి అనుకున్నప్పుడు ఎదుటి వారి గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇక నీ యొక్క బంధం విషయంలో ఎప్పుడు కూడా నేనే సర్దుకుపోతూ ఉన్నాను. నా భర్త నా డబ్బు మీద కన్ను వేసి అతను నన్ను ఎలాగైనా సరే మాయ చేసి తన యొక్క మాటలలో నన్ను పడేసి నా దగ్గర డబ్బును గుంజాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నాడు. అది నాకు ముందుగానే పూర్తిగా అర్థమవుతుంది. కానీ అతన్ని నేను ఇలా కదా అని చెప్పి అడిగిన ప్రతిసారి నీ డబ్బు మీద నాకు ఎటువంటి ఆశ లేదు, నువ్వు అనుకుంటే అది నీ పిచ్చి పొరపాటే అని చెప్పి నీ యొక్క మనస్తత్వానికి వ్యతిరేకంగా అతను మాట్లాడడం జరుగుతూ ఉంది. కానీ నీవు అనుకున్న ఆలోచన ఏదైతే ఉందో అతని విషయంలో అదే ఖచ్చితం, అదే యథార్థం. కాకుంటే అతన్ని నిన్ను నీవు అతన్ని డైరెక్ట్గా అడిగితే ఎప్పుడు కూడా అతని తప్పు అతను ఒప్పుకోడు కదా తల్లి. కనుక అతని మనస్తత్వాన్ని నువ్వు ముందుగా అర్థం చేసుకొని నీ యొక్క జాగ్రత్త అనేది నీకు చాలా ముఖ్యం బిడ్డ. ఇది నీ జీవితంలో జరుగుతున్న ఒక యథార్థ ఘటన, అవునా కాదా? కనుక ఈ విషయంలో నువ్వు చాలా సున్నితంగా వ్యవహరించుకొని నీ పన్నాన్ని నువ్వు తెగతెంపులు చేసుకోకుండా చాలా చక్కటి తెలివైన సులువైన మార్గంలో అతని నుంచి ప్రేమగా తప్పించుకునే ప్రయత్నం చేసినప్పుడే నీ బంధం బలపడుతుంది అని చెప్పి గమనించుకో. ఇక తర్వాత నీ యొక్క బంధం విషయంలో నా మీద ప్రేమ లేదు, ఎప్పుడు కూడా నేనే ప్రేమను చూపించాల్సి వస్తుంది, అయినా కూడా అతను నన్ను అర్థం చేసుకోవటం లేదు, అతను నన్ను పిల్లల్ని ప్రేమగా చూసుకొని నాతో ఆనందంగా గడిపే వరాన్ని ఇవ్వు బాబా అని చెప్పి ఎప్పుడు కూడా నా పాదాల మీద పడి అడుగుతూ ఉన్నావు. అయితే నీవు అనుకున్న మాటలు నేను ఎప్పుడూ విన్నానమ్మా. కనుక నీ యొక్క కోరిక ఏదైనా కానీ అది ఖచ్చితంగా తీరుతుంది. కాకుంటే కొంచెం ఓర్పు అనుభవించే సమయం ఇది. ఈ సమయాన్ని కనుక నువ్వు దాటగలిగావు అంటే ఖచ్చితంగా తర్వాత నువ్వు ఊహించని అద్భుతాన్ని నీ జీవితంలో నువ్వు చూసే అవకాశం ఖచ్చితంగా ఉంది అని గమనించుకో.
బిడ్డ, ఏదైతే నువ్వు కోరుకుంటూ ఉన్నావో అది నీ జీవితంలో కొంచెం సమయం పట్టినా సరే కూడా తప్పకుండా నెరవేరుతుంది అని గమనించుకో. అప్పటి వరకు ఖచ్చితంగా నువ్వు ఎవరికైతే సహాయం చెయ్యాలని అనుకుంటున్నావో వారి పట్ల ఎటువంటి ఆలోచన అనేది లేకుండా, ఎటువంటి స్వార్థం అనేది లేకుండా వారికి సహాయం చేసే ప్రయత్నం చేయి తల్లి. అదే మంచి కర్మఫలమై నీకు తప్పకుండా జీవితంలో నువ్వు కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆదుకోవడానికి ఉపయోగపడుతుంది అని గమనించుకో. ఒక చిన్న చీమను కాపాడినందుకే భగవంతుడు ప్రాణభిక్ష పెట్టాడు. అటువంటిది ఒక వ్యక్తికైనా కానీ నువ్వు జీవితంలో సంతోషాన్ని కలిగించే ప్రయత్నం చేశావు అంటే నీ జీవితంలో ఎన్ని గొప్ప సంతోషాలు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాయో ఒక్కసారి ఆలోచించుకో. కనుక నీవు ఈర్ష, స్వార్థం, కోపం, ద్వేషం ఇటువంటి అన్నిటిని కూడా వదిలిపెట్టి నీవు ఆనందంగా ఉండే ప్రయత్నం చేశావు అంటే గనక అది నీ మనసుకి ఎంతో ప్రశాంతతను కలిగిస్తుంది. బిడ్డ, ఎన్నో రోజులుగా నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడిపోతున్నావు. వీటన్నిటికీ కూడా కారణం ఈ ఒక్కటేనమ్మా. కనుక మనస్సులో ఏది కూడా పెట్టుకోకు. ఏది ఎక్కడ వింటున్నావో అది అక్కడే వదిలిపెట్టేసి అనవసరమైన ఆలోచనలన్నీ కూడా మనసులోకి రానివ్వద్దు. ఎందుకంటే ఏది ఎలా జరగాలో అది అలాగే జరుగుతుంది. నీవు చేయాల్సిందల్లా వీలైతే ఎదుటి వారికి మంచిని చేయడం, లేకుంటే ఆ మంచి చేసిన ప్రయత్నంలో ఒక చిన్న సహాయం చేయటం, నీ వంతు ప్రయత్నంగా ఎటువంటి చెడు ఎవ్వరికీ తలపెట్టకుండా ఉండడం, నీ యొక్క కర్మఫలం ఏదైనా కానీ అది జన్మలో తప్పకుండా నువ్వు అనుభవించి తీరాల్సిందే. కనుక మంచి కర్మలను చేసే ప్రయత్నం మాత్రమే చెయ్యి. అది నీ జీవితానికి, నీ బిడ్డల భవిష్యత్తుకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది అని గుర్తుంచుకో. త్వరలోనే ఒక ఊహ కందని శుభవార్త, నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త వినే రోజు అనేది అతి త్వరలోనే రాబోతుందని గమనించుకో. కనుక ఎటువంటి ఆలోచనలను పెట్టుకోకుండా, ఎటువంటి బాధలను మనసులోకి రానివ్వకుండా ఆనందంగా సంతోషంగా జీవితాన్ని ప్రతి సెకను కూడా గడుపు. అంతా కూడా శుభమే జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ జీవితానికి దగ్గరగా ఉంది అని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారిగా సాయిబాబా పిలుపు ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
మరి బాబాగారు మంచి సందేశాన్ని అయితే మనకి ఎప్పుడూ పంపిస్తుంటారు. మనం శ్రద్ధ సబురితో కనుక విన్నట్లయితే బాబాగారు ప్రతి ఒక్క విషయంలో మనకు తోడుగా నీడగా ఉండి అన్నీ మన కష్టాలన్నీ తీర్చేస్తాడు. ఈ యొక్క కోరిక ఏదైనా కానీ అది ఖచ్చితంగా తీరుతుంది అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. కొంచెం ఓర్పు అనుభవించే సమయం ఇది. ఈ సమయాన్ని కనుక మనం దాటగలిగాము అంటే ఖచ్చితంగా తర్వాత మనకు ఊహించని అద్భుతాన్ని చూస్తావు అని చెప్పేసి బాబాగారు చెప్తున్నారండి. ఖచ్చితంగా ఉంది అని చెప్పి గమనించుకో. ఏదైతే నువ్వు కోరుకుంటూ ఉన్నావో అది కంపల్సరీగా నీకు నెరవేరి తీరుతుంది అని చెప్పేసి బాబాగారు అయితే మనకు ఈ విషయంలో చెప్తున్నారండి. అది కొంచెం సమయం పట్టినా కూడా తప్పకుండా నెరవేరుతుంది అని గమనించుకో. అప్పటి వరకు ఖచ్చితంగా నువ్వు ఎవరికైతే సహాయం చెయ్యాలని చెప్పి అనుకుంటున్నావో వారి పట్ల ఎటువంటి ఆలోచన అనేది లేకుండా, ఎటువంటి స్వార్థం అనేది లేకుండా వారికి సహాయం చేసే ప్రయత్నం అయితే చెయ్యి తల్లి అని చెప్పి బాబాగారు అయితే మనకు చెప్తున్నారండి. అది మన జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆదుకోవడానికి ఉపయోగపడుతుంది అని గమనించుకో. ఒక చిన్న చీమను కాపాడినందుకే భగవంతుడైతే మనకు ప్రాణభిక్షను పెట్టాడు. అలాంటిది ఒక వ్యక్తికైనా కానీ జీవితంలో సంతోషాన్ని కలిగించినట్లయితే అంత మంచి జరుగుతుంది.